కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి పోర్టు వరకు నిర్మాణ పనుల్లో పనిచేస్తున్న కార్మికులకు తక్షణమే ఆరు నెలల బకాయి జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియూ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ఆందోళన చేశారు ఈ సందర్భంగా సిఐటియు నగర కన్వీనర్ మల్కా వెంకటరమణ కో కన్వీనర్ మేడిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ నేషనల్ హైవే నిర్మాణం పనులు కాంట్రాక్ట్ కు తీసుకున్న సంతోష్ అనే కాంట్రాక్టర్ కార్మికుల చేత పనులు చేయించుకుని ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు జీతాలు ఇవ్వకపోతే కుటుంబాలను ఎలా పోషించుకుంటారని ప్రశ్నించారు బకాయి జీతాలు వెంటనే చెల్లించకపోతే సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు తక్షణమే కార్మికుల జీతాలు ఇప్పించడంలో జిల్లా అధికార యంత్రాంగం తగు చర్యలు తీసుకుని కాంట్రాక్టర్ తో కార్మికులు జీతాలు ఇప్పించేందుకు కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సత్యనారాయణ గోవింద్ వెంకటేష్ రాజశేఖర్ తరుణ్ ఆకాష్ తదితరులు పాల్గొన్నారు నచ్చిపోయిన చర్చిపోయిన జంక్షన్లో మేము వర్క్ చేస్తున్నాం కార్మికులు అందరూ కూడా మూడు సంవత్సరాల నుంచి అక్కడ వర్క్ చేస్తున్న వల్ల మాకు పని నిమ్మటం వల్ల మాకు పనిచేసినానికి మాకు జీతాలు చెల్లించలేదు ఆ సంస్థలో మేము అందరూ కూడా వర్క్ చేసిన దానివల్ల మాకు ఏది సమకూర్చలేదు సమాధానం చెప్పలేదు ఏది అడిగినా సరే మా మాకు తెలియదు అని అంటున్నారు మాకు అందరికీ కూడా సేఫీ తరపున మాకు పరిష్కారం చేయాలని మేము గణపం చేసుకుంటున్నాము అచ్చంపేట జంక్షన్ నుంచి ఫోర్త్ వరకు ఫోర్త్ వరకు జరుగుతున్నటువంటి నిర్మాణంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్ ఇబ్బందులు పెడుతున్నారు కాంట్రాక్టర్ వారు తక్షణమే ఆరు నెలలు బకాయి జీతాలని కార్మికులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం ఈ ఈ పనుల కోసం పొట్ట చేత పట్టుకుని గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్మికుల్ని ఈ విధంగా వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడం చాలా దారుణం తక్షణమే ఈ విషయం మీద జిల్లా అధికారులు కలగజేసుకుని ఈ బకాయి జీతాలు ఇప్పించేదానికి కృషి చేయాలని కోరుతూ ఉన్నాం లేని పక్షంలో కార్మికుల యొక్క మద్దతుతో కార్మికులతో కలిపి జీఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం అక్కడ అవసరమైతే సంతోషు ఎక్కడైతే ఉంటాడో ఆ ఇంటికైనా లేకపోతే అతని నివాస ప్రాంతానికైనా లేకపోతే అతను పనిచేసే చోటకైనా వెళ్ళి దిగ్బంధం చేయడానికి అక్కడే పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నామని హెచ్చరిక జారీ చేస్తున్నాం